అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము శివానంద లహరిలో తొమ్మిదో శ్లోకం గురించి తెలుసుకుందాం. ముందుగా ఆ శ్లోకం ఏంటో చూద్దాం. గభీరే కాసారే విసతి విజనే ఘోర విపినే విశాలే శైలే చ భ్రమతి కుసుమార్ధం జడమతిః సమర్ప్యేకం చేతః సరసిజముమానాద భవతే సుఖేనావస్థాతుం జన ఇహన జానాతి కిమహో అంటూ ఇది శ్లోకం. ఇప్పుడు ఈ శ్లోకాన్ని రాగయుక్తంగా ఎలా పాడాలో చూద్దాం. గభీరే కాసారే విసతి విజనే ఘోర విపినే విశాలే శైలే చ భ్రమతి కుసుమార్ధం జడమతిః సమర్ప్యేకం చేతః సరసిజముమానాద భవతే సుఖేనావస్థాతుం జన ఇహ న జానాతి కిమహో అంటూ మనము రాగయుక్తంగా పాడుకోవచ్చు. ఇప్పుడు ఈ శ్లోకానికి తగిన భావాన్ని తెలుసుకుందాం. ఈ శ్లోకానికి తగిన భావం ఒక్క మాటలో చెప్పాలంటే, మన మనసు అనే పుష్పాన్ని సమర్పించాలని, పువ్వులు పత్రాలు అంటూ సమయాన్ని వృధా చేసుకోవద్దని శంకరాచార్యులు వారు ఇందులో తెలియజేస్తున్నారు. అయితే ఈ శ్లోకానికి తగిన అర్థాన్ని తెలుసుకునే ముందు మీ అందరికీ కొన్ని విషయాలు తెలియచేయాలి. ఈ శ్లోకానికి తగిన భావము అర్థము చెప్పడానికి ఏం చేసి చెప్తే అనుసంధానం చేసి చెప్పే విధంగా బాగుంటుంది అని నేను ఆలోచిస్తున్న వేళ నాకు ఈ శివానందలహరి అనే భక్తి సాగరంలో విహరిస్తున్నప్పుడు రెండు ఆణిముత్యాలు లాంటి పద్యాలు లభించాయి. అవి ఎలా అనిపించాయంటే భక్తి సాగరంలో దొరికిన స్వాతి ముత్యాల్లా అనిపించాయి. అటువంటి అమూల్యమైన పద్యాలను మీకు తెలియచేయాలి అనుకుంటున్నాను. ఈ పద్యాలు విన్న తర్వాత, ఈ భావానికి ఈ పద్యాల వివరణ అన్నీ విన్న తర్వాత మీకు కూడా ఏ విధంగా అనిపించిందో నాకు మీ అభిప్రాయాన్ని తెలియచేయగలరు. ఎందుకంటే కొన్ని పద్యాలు అనేవి కాలగర్భంలో కలిసిపోతున్నాయి. అందువల్ల అమూల్యమైన ఈ పద్యాలని మనం రక్షించాలి అంటే మనం అందరికీ ఈ పద్యాలను తెలియచేయాలి. ఆ ఉద్దేశంతో ఈ పద్యాలు విన్న తర్వాత మీ అందరికీ ఏమనిపించింది అనేది తప్పనిసరిగా మీ అభిప్రాయాన్ని తెలియచేయాలని కోరుకుంటున్నా. ఇక ఈ శ్లోకానికి తగ్గ భావాన్ని చూద్దాం. అయితే ఈ పద్యాలు అనేవి ఆ శివపార్వతుల యొక్క అనుగ్రహం వల్లనే లభించాయి అని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నా. ఎందుకంటే శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు కదా. అందువల్ల ఈ పద్యాలు నా కళ్ళకి కనబడడం, ఆ పద్యాలను మీకు చెప్పాలనే ఆలోచన రావడం అంతా కూడా ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం వల్లనే జరిగింది. ఈ పద్యాలు దొరికినప్పుడు నా మనసు ఏ విధంగా అనిపించిందంటే, వెతకబోయిన తీగ కాలికి తగిలింది అన్నట్లుగా, తంతే గార్ల బుట్టలో పడ్డారంటారు చూసారా, అలాగ అనిపించింది నా మనసుకి. నేను ఏ పద్యాల కోసమైతే ఎలా చెప్పాలనుకుంటున్నానో ఆ పద్యాలే నాకు లభించడంతో నాకు చాలా సంతోషంగాను ఆనందంగాను అనిపించింది. అందువల్ల నా ఆనందాన్ని మీ అందరితో పంచుకోవాలనే ఉద్దేశంతో మీకు తెలియజేస్తున్నా. ఇక మనం శ్లోకంలోని భావంలోకి వెళ్దాం.
ఈ శ్లోకంలో ఆది శంకరాచార్యులు వారు అతి సులభంగా పరమేశ్వరుణ్ణి ప్రసన్నం చేసుకునే మార్గం వదిలి కోరి కష్టాలను తెచ్చుకుంటున్న మనలాంటి వారిని చూసి ఆది శంకరాచార్యులు వారు ఆశ్చర్యపడుతూ తన మనసులోని బాధని తెలియచేస్తున్నారు. అలాగే ఈ శ్లోకానికి భావము సామెతల రూపంలో చెప్పాలి అంటే అందని పండ్లకి అరువులు చాచినట్లు, అలాగే మన చేతిలోని నీళ్లు పారబోసుకుని అవకాశాన్ని వదులుకుని ఆకాశంలోని వర్షం కోసం ఎదురు చూస్తున్నట్లుగా ఉంది అని శంకరాచార్యులు వారు అంటున్నారు. పూజ చేసేటప్పుడు ఒక మనిషి ఏ విధంగా ప్రవర్తిస్తారో ఇందులో తెలియజేస్తున్నారు. ఓ పార్వతీపతి, ఓ పరమేశ్వర, కైలాసవాస, మనుషులు మందబుద్ధితోటి నిన్ను పూజించడానికి పువ్వుల కోసమని చెరువులు, సరస్సుల కోసం సరస్సుల్లో తిరుగుతూ ఉంటారు. అలాగే అరణ్యాలు, పర్వతాలు వాటి దగ్గర పువ్వుల కోసం అన్వేషించి అనేక రకాలైన సమస్యల వలయంలో చిక్కుకుంటూ ఉంటారు. తెలివి తక్కువగా సాహసంతో ప్రాణాలకు తెగించి పువ్వుల కోసం లోతైన చెరువుల్లోకి దిగి తామర పువ్వులు కోసి పూజ చేసి నిన్ను మెప్పించాలి అని ఆరాటపడుతూ ఉంటారు. పువ్వులు, పండ్లు, తులసి దళాలు, మారేడు దళాలు అని కంగారు పడుతూ నిన్ను అర్చించాలి అని తపన పడతారు. అవి దొరకకపోతే వేదన చెందుతారు. కానీ ఇవన్నీ కేవలం మన తృప్తికే అన్న ఆలోచన ఎందుకు రాదు? తన చెంతనే ఉన్న చేతః సరసిజం అనే పుష్పాన్ని ఎందుకు నీకు సమర్పించలేకపోతున్నారు? చేత సరసిజం అంటే మన మనస్సు అనే పుష్పం అన్నమాట. ఈ మనస్సు అనే పుష్పాన్ని నీకు సమర్పించకుండా వృధాగా ప్రయాసగా అన్నీ తిరుగుతూ సమయాన్ని వృధా చేసుకుంటున్నారు అని శంకరాచార్యులు వారు తెలియచేస్తున్నారు. అంటే ఇలా బాహ్యంగా దొరికే వాటి కోసం అని చెప్పి సమయాన్ని వృధా చేయకుండా నీ మనసునే పుష్పంగా ఆ భగవంతుడికి సమర్పించు అని శంకరాచార్యులు వారు అంతర్లీనంగా ఇందులో తెలియచేస్తున్నారు. మనస్సు అనేది పువ్వు వలె వికసిస్తుంది. అలాగే ఉత్సాహం లేకపోతే అది కూడా వాడిపోతుంది. పువ్వు వలె సుతుమెత్తనిది మనస్సు. పువ్వులు మన మనసుని లగ్నం చేసే సాధనాలు. మన మనస్సుని పంచేంద్రియాలతో లగ్నం చేసి భగవంతుణ్ణి ఆరాధించడం అనేది షోడశోపచార పూజలు ఇలా మనం అన్నీ చేస్తూ ఉంటాము. పూజలో పుష్పానికి ప్రత్యేకమైన స్థానం ఉంది. మంత్రపుష్పం అంటారు కదా, అంటే పుష్పాన్ని చేతిలో పట్టుకుని మంత్రాలతో దాన్ని పవిత్రం చేసి దాన్ని సమర్పిస్తాము. అయితే ఇక్కడ మనము పుష్పాన్ని సమర్పిస్తున్నామనే భావన కాకుండా మన హృదయంలో ఉన్న పుష్పాన్ని సమర్పిస్తున్నామనే భావనతోటి మునివేళ్లతోటి ఆ పుష్పాన్ని చక్కగా పట్టుకుని భగవంతుని పాదాల చెంత ఉంచుతూ ఉంటాము. అంటే పూజలో ప్రధానమైనది ఏంటి? మన మనస్సు అనే పుష్పాన్ని సమర్పించడం అన్నమాట. ఇక్కడే మనము చక్కని మానసిక పుష్పాలకు సంబంధించింది, అష్టవిధ పుష్పాలకు సంబంధించిన పద్యాలను గురించి తెలుసుకుందాము. మనస్సు అనేది నిర్మలమైనది, నిత్యమైనది, సత్యమైనది, నిత్య నూతనమైనది, అలాగే పవిత్రమైనది, పద్మం వలె శుభప్రదమైనది.
లలితా సహస్రంలో కూడా చైతన్య కుసుమాలు అని, చైతన్య కుసుమప్రియ అని అమ్మవారిని నామంతో స్తుతిస్తాము. అంటే మన మనసులో చైతన్యం కలిగే విధంగా ఆ భావన కలిగి ఆ పుష్పాన్ని సమర్పించడం అన్నమాట. మరి ఆ పుష్పాలు, ఆ శ్లోకము ఏంటో ఇప్పుడు చూద్దాం. పరమేశ్వరుడికి అష్టవిధ పుష్పాలతోటి అలాగే అష్టవిధ మానసిక పుష్పాలతోటి పూజ చేయాలి అంటారు. అష్టవిధ పుష్పాలంటే ఏంటో చూద్దాం. వారిజం సౌమ్యమాగ్నేయం వాయువ్యం పార్థివం పునః వానస్పత్యం భవేషష్టం ప్రాజాపత్యంతు సప్తమం అష్టమం శివపుష్పం స్యాతేషాం శృణు వినిర్ణయం అని. అంటే వీటిలో వారిజం, సౌమ్యం, ఆగ్నేయం, వాయవ్యం, పార్థివం, వానస్పత్యం, ప్రాజాపత్యం, శివపుష్పం అనే పుష్పాలు ఎనిమిది విధాలన్నమాట. ఈ ఎనిమిది పుష్పాలు బాహ్య ప్రపంచంలో దొరుకుతాయి. పువ్వుల పేర్లు ఏమిటి వినలేదు, ఎక్కడ దొరుకుతాయి అని ఆలోచిస్తున్నారా? ఎక్కడ కొనాలి, ఎవరిని అడగాలని అనుకుంటున్నారా? అయ్యో, అంత శ్రమ పడకండి. మనం నిత్యం బాహ్య ప్రపంచంలో మన చుట్టూ ఉన్నవే, మనం చూసేవే, మనకి దొరికేవే ఈ పుష్పాలు. ఇప్పుడు ఈ పుష్పాలన్న పేరులో ఉన్న అంతరార్థం ఏంటో చూద్దాం. వారిజ పుష్పం అంటే అభిషేకం చేయడం అన్నమాట. అంటే నీటితోటి ఇలాగా అభిషేకం చేయడాన్ని వారిజ పుష్పం అంటారు. ఇక సౌమ్య పుష్ప సమర్పణ అంటే తేనె, నెయ్యి, పాలు ఇలాంటివి నివేదించడం. ఇక ఆగ్నేయ పుష్ప సమర్పణం అంటే మనం పూజలో ధూపం దీపం చూపిస్తాం కదా, ఆ సమర్పణే ఆగ్నేయ పుష్పం అన్నమాట. ఇక వాయువ్య పుష్పం అంటే చందనం మొదలైనవి అలదడం అన్నమాట. అంటే మనకి శ్రీగంధం చెక్కల ద్వారా లభించేదేంటి? గంధమే కదా. ఆ పరిమళం గాలిలో కలిసి మొత్తం సుగంధమై మనల్ని, మనతో పాటు ఆ భగవంతుణ్ణి కూడా సుగంధ పరిమళ భరితం చేస్తుంది. అంతటి చక్కటిది వాయువ్య పుష్పం అన్నమాట. ఇక పార్థివ పుష్పార్చన అంటే ఏంటో చూద్దాం. కందమూలాలు సమర్పించడం అంటే కందమూలాలని నైవేద్యం పెట్టడం అన్నమాట. మనం కార్తీక మాసంలో పార్థివ లింగాలు అంటూ మట్టితో లింగాలు చేస్తూ ఉంటాం. అలా మట్టిలో లభించే వాటిని కందమూలాలుగా ఆ భగవంతుడికి నివేదించడం. చాలా బాగుంది కదండి వీటి వివరణ అంతా, భావన. ఇక వానస్పత్య పుష్పోహారం అంటే ఫలాదులు సమర్పించడం. వనస్పతులు అంటే అవి పుష్పించకుండా ఫలాలని ఇస్తూ ఉంటాయి. ఇక అసలైనది ప్రాజాపత్య పుష్పమట. ప్రజాపతి అంటే బ్రహ్మ. బ్రహ్మదేవుడు ఏం చేస్తాడండి? తన నాలుగు ముఖాలతోటి అమ్మవారిని పురాణాలతో స్తుతిస్తూ ఉంటాడు. అంటే ప్రాజాపత్య పుష్ప సమర్పణ అంటే వేద పురాణాలను చదివి వినిపించడం అన్నమాట. ఇక శివపుష్ప సమర్పణ అంటే మనోవాసనలని సమర్పించడం, అంటే మన మనస్సుని ఆ శివునికి అర్పించడం అన్నమాట. ఇలాగా బాహ్య ప్రపంచంలో వస్తు సంబంధమైనవి ఈ అష్టవిధమైన పుష్పాలు. ఇక అష్టవిధ మానస పుష్పాలంటే ఏంటో చూద్దాం.
అహింస ప్రథమ పుష్పం, పుష్పమింద్రియ నిగ్రహ, తృతీయం తు దయాపుష్పం, క్షమాపుష్పం చతుర్థకం, ధ్యాన పుష్పం తపఃపుష్పం జ్ఞానపుష్పం తు సప్తమం, సత్యం చైవాష్టమం పుష్పమేభిః తుష్యంతి దేవతాః. అహింస, ఇంద్రియ నిగ్రహం, దయ, క్షమ, ధ్యానం, తపస్సు, జ్ఞానం, సత్యం అనేవి ఈ ఎనిమిది పుష్పాలన్నమాట. ఈ ఎనిమిది కూడా మనలో చైతన్యాన్ని కల్పించే చైతన్య కుసుమాలు. భగవంతుణ్ణి ఈ చైతన్య కుసుమాలతోటి అర్చించాలట. ఎలా అంటే దైవాన్ని పూజించవలసిన మొదటి పుష్పం అహింస. అంటే ఏ ప్రాణికి మానసికంగా కూడా బాధ కలిగించకుండా ఉండడమే ప్రథమ పుష్పం అన్నమాట. ఇక ఇంద్రియ నిగ్రహం అన్నది రెండవ పుష్పం. అంటే కరచరణాది కర్మేంద్రియాలు, మనసుతో సహా జ్ఞానేంద్రియాలు తన అదుపులో ఉంచుకోవడమే రెండవ పుష్పం. ఇక మూడవ పుష్పం ఏంటో చూద్దాం. బాధలో ఉన్న వారి బాధలు తొలగించడానికి చేసే కృషియే దయ అనే మూడవ పుష్పం. అపకారం చేసిన ఓర్మి వహించడమే క్షమ అనే నాలుగవ పుష్పం. ఇష్టదైవాన్ని నిరంతరము మనసా వాచ తలుచుకుంటూ ఉండడమే ధ్యానం అనే ఐదవ పుష్పం. మానసిక, వాచిక, కాయిక నియమాలు పెట్టుకోవడం అనేది తపస్సు అనే ఆరవ పుష్పం. అంటే త్రికరణ శుద్ధిగా అని మనం అంటూ ఉంటాం కదా, అలాగా. ఇక పరమాత్మను గుర్తించి సరైన తెలివి ఉండటమే జ్ఞానం అనే ఏడవ పుష్పం. ఇతరులను వంచించని యథార్థాన్ని పలకటమే సత్యమనే ఎనిమిదవ పుష్పం అన్నమాట. ఈ ఎనిమిది రకాల పుష్పాలతోనూ పూజిస్తే దేవతలు సంతోషిస్తారట. అంటే పూలతోటి, ధూప దీపాలతోటి, ఫలాది నైవేద్యాలతో పూజించటము మానసిక పూజకు సంకేతమైతే, అహింసాది ఉత్తమ గుణాలు అలవర్చుకుని ఈశ్వరార్పణతోటి బుద్ధితో పరోపకారం చేస్తూ ఉండటమే మానసిక పూజ, నిజమైన పూజ, దేవతలను ఆనందపరిచే పూజ. దీనికి అర్థము బహిరంగ పూజలు చేయకూడదు అని కాదు, కానీ మనసు పెట్టి మానసికంగా మనసుని చైతన్యవంతం చేసుకుంటూ ఈ అహింస అనే ఈ ఇలాంటి పుష్పాలని అలవర్చుకుంటూ మన జీవితాన్ని గడపడమే అని గడుపుతూ ఉండాలి అని శంకరాచార్యుల వారు చెప్పడంలో ఉద్దేశం. మనసు అనేది గుర్రంలా పరిగెడుతూ ఉంటుంది. ఒక్కచోటే కూర్చుని ధ్యానించి ఆ భగవంతుణ్ణి మన మనసులో ధ్యానించగలిగే శక్తి కానీ అవి మనకి ఉండవు. ఎందుకంటే మనం నిరంతరము సాధన చేయడం వల్ల మనం మానసికంగా ఆ భగవంతుణ్ణి మన మనసులో చూడగలుగుతూ ఉంటాము. మనసు చంచలమైనది, అలాగే చపలత్వంతో కూడింది. అది స్థిరంగా ఒక చోట ఉండదు, ఒక చోట నిలబడదు. మన అంతరంగంలో ఉన్నా కానీ బాహ్య ప్రపంచంలో ఏం జరుగుతోందో అన్నీ మన మనసుకే కావాలి. దానికి ఆరాటం ఎక్కువే, ఆత్రము ఎక్కువే. అటువంటి మనసుని మనం స్థిరంగా ఒక చోట నిలబెట్టాలి, ఒక చోట ధ్యానంగా కూర్చోబెట్టాలంటే చాలా కష్టం, కానీ సాధ్యమవుతుంది. ఎప్పుడు సాధనమున పనులు సమకూరు ధరలోన అన్నట్లుగా మనం సాధన చేయగా చేయగా మనసు స్థిరంగా నిలబడుతుంది. ఆ భగవంతుణ్ణి మన మనసులోనే దర్శించి అర్చించగల స్థితికి చేరుకుంటుంది. అటువంటి మనస్సు అనే పుష్పాన్ని సమర్పించాలి అని శంకరాచార్యులు వారు తెలియచేస్తున్నారు.
ఇప్పుడు ఈ శ్లోకంలోని భావాలు, ఈ పద్యంలోని వివరణ విన్నాం కదా, మనకేమనిపిస్తోంది? బాహ్యంలో దొరికే ప్రతీదీ కూడా ఆ భగవంతుడు పుష్పంగానే భావిస్తున్నాడు, ఆ పుష్పాలనే సమర్పించమంటున్నాడు. ముందుగా బాహ్యంలో ఉన్న పుష్పాలను సమర్పిస్తుంటే తద్వారా మనం నెమ్మదిగా మానసిక పుష్పాలని సమర్పించే స్థితికి చేరుకుంటామన్నమాట. ఇవన్నీ విన్న తర్వాత మీకేమనిపిస్తుంది? ఇంట్లో పూజ చేసేటప్పుడు అభిషేకం చేస్తుంటే వారిజ పుష్పం సమర్పిస్తున్నాం అనిపిస్తుంది. తేనె, నెయ్యి, పాలు ఇలాంటివి నివేదిస్తుంటే సౌమ్య పుష్పం సమర్పిస్తున్నాం అనుకుంటాం. ధూపం దీపం ఇచ్చేటప్పుడు ఆగ్నేయ పుష్పాన్ని సమర్పిస్తున్నామని, చందనం మొదలైనవి సమర్పిస్తుంటే వాయువ్య పుష్పాన్ని సమర్పిస్తున్నామని, కందమూలాలు ఇలాగా దుంపలు ఇలాంటివి నైవేద్యం పెడుతుంటే పార్థివ పుష్పాన్ని సమర్పిస్తున్నామని, ఫలాదులు ఇచ్చేటప్పుడు వానస్పత్య పుష్పాన్ని సమర్పిస్తున్నామని, అలాగే మనకి వచ్చినవి మంత్రాలు ఇలాంటివి చదువుతూ ఉంటే ప్రాజాపత్య పుష్పాన్ని సమర్పిస్తున్నామని, మొత్తానికి మన మనసుని సమర్పిస్తుంటే ఆ శివపుష్పాన్ని శివార్పణం అంటూ ఆ పరమశివుడికే అర్పిస్తున్నామనే భావన అయితే కలుగుతుంది కదా. ఇక నుంచి మనం ఆ భగవంతుడికి సమర్పించేటప్పుడు మనకి అందుబాటులో పుష్పాలు కానీ పత్రాలు లేకపోతే మనకి ఏదైతే అందుబాటులో ఉందో దానినే ఆ భగవంతుడికి అర్పించడం, అవేమీ లేనప్పుడు మన మనసుని అర్పించడము, దొరికితే బాహ్య వస్తువులతోటి ఆ భగవంతుడిని పూజించు, లేదంటే మనసులోనే ఆ వస్తువులుగా భావించి నీ మనసునే అర్పించు అన్నది శంకరాచార్యులు వారు ఇందులో తెలియజేస్తున్నారనమాట. ఇంత అర్థమున్న ఈ శ్లోకాన్ని మనమందరము కూడా మన మనసులో పెట్టుకుని మనము కూడా ఆ భగవంతుణ్ణి మన మనసు అనే పుష్పాన్ని సమర్పించి ఆ భగవంతుని యొక్క అనుగ్రహానికి పాత్రులవుదాం. మరి మీకు ఈ వివరణంతా బాగా నచ్చిందని అనుకుంటున్నాను. తప్పనిసరిగా మీ అభిప్రాయాన్ని తెలియజేయాలని కోరుకుంటున్నాను. శంకరాచార్యులు వారు చెప్పిన ఈ శ్లోకంలో ఉన్న అంతరార్థాన్ని మనమందరము గ్రహించాలి. అలాగే పవిత్రమైన మనసుతోటి ఆ భగవంతుని మనమందరము అర్చించాలి. ఆయన యొక్క అనుగ్రహాన్ని మనమందరము పొందాలి అని కోరుకుంటూ మళ్ళీ మరో శ్లోకంలో కలుసుకుందాం.